హాయ్ ఫ్రెండ్స్, ఇది మీకు తెలుసా? ఎక్కిళ్ళు ఎందుకు వస్తాయి? ఎక్కిళ్ళు డయాఫ్రామ్ వల్ల వస్తాయి. ఛాతి కిందుగా కడుపుపై భాగాన ఉండే వర్తులకార పొరను డయాఫ్రామ్ అంటారు. ఇది శ్వాసక్రియను నిర్వర్తించే సమయంలోనూ ఆహారం తీసుకునేటప్పుడు అటు ఇటు కదిలి శరీరంలోని ఒత్తిడిని సమతూకంగా ఉండేటట్లు చేస్తుంది. దీన్ని నియంత్రించడానికి మెదడులో ప్రత్యేక కేంద్రం ఉంటుంది. దీని నుండి బయలుదేరిన ఫ్రెనిక్ నాడి డయాఫ్రామ్ వరకు ఉంటుంది. డయాఫ్రామ్ ఊపిరి పీల్చుతున్నప్పుడు ముడుచుకొని ఉంటుంది. ఊపిరి వదలగానే మళ్ళీ మామూలుగా ఉంటుంది. ఈ ప్రక్రియ ఒక క్రమ పద్ధతిలో జరుగుతుంది. దీనితో శ్వాసక్రియ కూడా సక్రమంగా జరుగుతుంది. ఏ కారణం చేతనైనా ఫ్రెనిక్ నాడి కానీ డయాఫ్రామ్ కానీ ఒక క్రమ పద్ధతిలో అన్వయించుకోకపోవడం వల్ల చర్యక్రమం తప్పుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో గాలి పీల్చుకుంటే స్వరపేటిక హఠాత్తుగా మూసుకుంటుంది. దీంతో హిక్ అనే చప్పుడు వస్తుంది. డయాఫ్రామ్ సక్రమంగా పనిచేసేదాకా ఈ విధంగా శబ్దం వస్తూనే ఉంటుంది. దీనినే ఎక్కిళ్ళు అంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching, friends.